రాష్ట్రవ్యాప్త బీసీల బంధు పిలుపులో భాగంగా BRS, BJP నాయకులు ఎయిటింక్లైన్ కాలనీలోని విద్యా సంస్థలను, వ్యాపార సంస్థలను మూసివేయించారు. ఈ మేరకు శనివారం ఎయిటింక్లైన్ కాలనీలోని రాష్ట్ర వ్యాప్తంగా బీసీల బంధు పిలుపు కార్యక్రమాన్ని BRS, BJP నాయకులు సంయుక్తంగా కలిసి స్థానిక విద్యా సంస్థలను, వ్యాపార సంస్థలను మూసివేయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటిస్తూనే మళ్లీ కాంగ్రెస్ పార్టీ నాయకులే కోర్టులో కేసులు వేసి అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. చట్టబద్ధంగా లేకుండా రిజర్వేషన్లు ప్రకటించి స్థానిక ఎన్నికలకు నోటిఫికేషన్లు విడుదల చేయడం సిగ్గుచేటని అన్నారు. కాంగ్రెస్ పార్టీ వైఖరిని ప్రజలు గమనిస్తున్నారని, బీసీలకు న్యాయం జరిగేంత వరకు పోరాటాలు కొనసాగిస్తామని అన్నారు. అలాగే బంద్కు సహకరించిన విద్యా సంస్థల యాజమాన్యాలకు మరియు వ్యాపార సంస్థల యాజమాన్యాలకు ధన్యవాదాలను తెలియజేశారు.
ఈరోజు బీసీ బంద్ సందర్భంగా ఎయిటింగ్ లైన్ కాలనీ మరి BRS BJP ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ బంద్కు సహకరిస్తున్న బీసీ బంధువులకు మరి ఇతర వర్గాల వారికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క బంధు ఎవరి మూలంగా వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది ఒకసారి ప్రజలు గ్రహించాలని. ఎందుకంటే ఈరోజు బంధు పిలుపు అనేది దొంగ దొంగ అన్నట్టుగా ఉన్నది. ఇది ఎవరు ఇప్పుడు అధికార పార్టీ బంద్కు పిలిపించింది, ఓకే సంతోషం మీరు ఇచ్చినందుకు, కానీ ఈ బంద్కు కారణం ఎవరు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. అడ్డమైన హామీలతో బీసీ రిజర్వేషన్స్ అనేటివి ఇతర రాష్ట్రాలలో పార్లమెంట్లో ఆమోదం పొంది రాష్ట్రపతి చేతికి వేనాక కూడా కొన్ని ఆయన సందర్భాలు ఉన్నాయి. మరి అటువంటిది పార్లమెంట్లో అవుతుంది ఈ బిల్లు అని చెప్పి తెలిసా తెలియకనా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గందరగోళం పెట్టి ప్రజలను మభ్యపెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం బీసీ బీసీకి, మరి వెనకవాడు ఉన్నారు నా బీసీ వర్గాలు అని చెప్పి ఉదరగొట్టిన ఈ యొక్క ప్రభుత్వం మరి ఈ రోజు వారికి తెలియదా? మేమనేది ఒకటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, ఆ హామీలన్నీ కూడా తుంగలో పోయినాయి. కానీ మేము ఒకటి కోరుతున్నాం, ఈ బీసీ అనేది నలభై రెండు శాతం రిజర్వేషన్స్ రావాలని అందరికీ ఉన్నది, కానీ మీకు రాదని కూడా తెలుసు. ఎందుకనంటే మీరు ఒకప్పుడు బీసీ రిజర్వేషన్ పెంచాలని అంటే జైలు వేయాలి ఒక్కొక్కనని చెప్పి మాట్లాడిన సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఈ కార్యక్రమంలో బీజేపీ BRS మండల అధ్యక్షులు, నాయకులు ఆకుల శశికుమార్, మేడి సదానందం, ముకిరి రాజు, బుర్ర ముత్యాలు, ముక్కెర మొగిలి, గుడెల్లి రామచందర్, కటకం సతీష్, ఆకుల కుమార్ గౌడ్, కుమార్ నాయక్, అనిల్ కుమార్, దాసరి బాలరాజు, మండసాయి, ప్రణీత్, అఖిల్ గౌడ్, అంకం కుమార్, ఓర్గంటి శంకర్ తదితరులు పాల్గొన్నారు.